హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashions P C R collection. అందరికీ మగ్గం ధరలకే మన చేనేత శారీస్ మీ వద్దకు చేర్చాలని మీ పీసీఆర్ కలెక్షన్స్ మీ ముందుకు వచ్చేసింది. ఇప్పుడు మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని చూద్దామండి. మంగళగిరి పట్టులో కడ్డీ బోర్డర్ మోడల్స్ని ఇప్పుడు మనము చూద్దామండి. వీటిని ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్ శారీస్ అని కూడా అంటారు. వీటిలో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ వచ్చేసి మెంతి గ్రీన్ అండి. మెంతి గ్రీను అండ్ బచ్చల పండు కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. బార్డర్ చూడండి, కడ్డీ బార్డర్ ఇచ్చాడు, కడ్డీ బార్డర్. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా ఈ విధంగా ఉందండి, మీరు చూసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా షైనింగ్గా ఉంది. అది బ్లౌజ్ వచ్చేసి, ఇది పళ్ళు ఈ విధంగా ఇచ్చేశారు. చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా ఉంది. కావలసిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. మీకు హోల్సేల్గా కావాలన్నా కానీ మేము ప్రొవైడ్ చేస్తామండి. ఎన్ని కలర్ ఎన్ని పీసులైనా మేము ప్రొవైడ్ చేయగలమండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి, షైనింగ్గా కూడా ఉంది, సూపర్గా ఉంది. దీంట్లో మనము నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే దీంట్లో pink colours and parrot green combination ఇచ్చారండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది పళ్ళు, అది బ్లౌజ్ వచ్చి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ కలర్, చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. దీంట్లో నెక్స్ట్ కలర్ చూద్దామండి. గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి కడ్డీ బోర్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారండి. చాలా హైలైట్గా ఉంది బార్డర్ వచ్చేసి. గ్రీన్ కలర్కి ఈ గోల్డ్ కలర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇది పళ్ళు అండి, పళ్ళు ఈ విధంగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కూడా రన్నింగ్ వచ్చేసిందండి. చాలా బాగుంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బార్డర్ చూడండి, చాలా బాగుంది. టెంపుల్ డిజైన్లో ఇచ్చారు, సూపర్గా ఉంది. Bye friends.